హాయ్ అండి, welcome to UA properties. ఎవరైతే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయలేవో సబ్స్క్రైబ్ చేయండి అండ్ ఫాలో చేస్తుండండి. మీరు చూస్తున్న ఈ ప్రాపర్టీ గొల్లపూడి వై జంక్షన్ ఏరియాలో వచ్చిన ఓఆర్ఆర్కి అతి సమీపంలో ఉన్న ఆరు వందల గజాలండి. ఈ ఆరు వందల గజాల ప్రపోజల్ ప్రైస్ అయితే గజం అయితే ఇరవై ఐదు వేలు అయితే చెప్తున్నారు. సో ఈ ప్రాపర్టీ వచ్చేసి ఓఆర్ఆర్కి అతి సమీపంలో ఉన్నదండి. ఈ ప్రాపర్టీ చూడాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి కాల్ చేసి ఐడి నెంబర్ తెలియజేస్తే విజిటింగ్ అయితే ఏర్పాటు అయితే చేస్తామండి. విజిటింగ్ అయితే ఎలాంటి ఛార్జెస్ అయితే లేవు. సో ఇదైతే ఓఆర్ఆర్కి అతి సమీపంలో వచ్చిన ఆరు వందల గజాల ఓపెన్ సైట్ అండి. సో గజం వచ్చేసి ఇరవై ఐదు వేలు అయితే చెప్తున్నారు. నెగోషియబుల్ అయితే ఉంది, మాట్లాడుకోవచ్చు. వై జంక్షన్కి అతి దగ్గరలో ఉన్న ఓఆర్ఆర్కి సమీపంలో వచ్చిన ఆరు వందల గజాల ఓపెన్ సైట్ అండి. సో గజం వచ్చేసి ఇరవై ఐదు వేలు అయితే చెప్తున్నారు. సో ఇదైతే వై జంక్షన్ దగ్గర నుంచి వయా జక్కంపూడి రోడ్లో గోల్డ్ మెడల్ స్టోరేజ్ కంపెనీ దగ్గర ఉన్న ఏరియాలో వచ్చిందండి. సో ఆరు వందల గజాలు. ఈ ఆరు వందల గజాలు వచ్చేసి గజం వచ్చేసి ఇరవై ఐదు వేలు అయితే చెప్తున్నారు, మాట్లాడుకోవచ్చు. సో ఎవరైతే ఈ ప్రాపర్టీని విజిట్ చేయాలనుకుంటున్నారో స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి కాల్ చేసి ఐడి నెంబర్ తెలియజేస్తే విజిటింగ్ అయితే ఏర్పాటు చేస్తామండి. విజిటింగ్ అయితే ఎలాంటి ఛార్జెస్ అయితే లేవు. సో మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching U A properties.